Hello all, welcome to my channel. అందరికీ నమస్కారం. గణేష పూజలో గరిక ప్రాధాన్యత ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. పుష్పజాతులను తెచ్చి పూజించలేకున్న గరిక పూజను మెచ్చు గనుడెవడు అని కంచర్ల సత్యనారాయణ కవి గణపతి గురించి ప్రస్తావించారు. వినాయక చవితికి విఘ్నేశ్వరునికి అర్పించే ఇరవై ఒక్క రకాల పత్రిలో గరికకు ఉత్తమమైన స్థానం ఉంది. గరికను durvayugam అని కూడా పిలుస్తారు. ఇరవై ఒక్క రకాల పత్రి తర్వాత పరిమళ భరితమైన పుష్పాలతో గణపతిని పూజించిన దూర్వాయుగ్మ పూజ తప్పనిసరి. రెండు గరిక పోచలను దేవునికి సమర్పించిన ఆ గణేశుడు ప్రీతికరంగా స్వీకరించి అందరికీ శుభాలను కలుగచేస్తాడు. దర్భలు దొరకని పరిస్థితులలో ప్రత్యామ్నాయంగా గరికను ఉపయోగిస్తారు.
గణేష్.
గణేశుడు భక్త సులభుడు. ఆయనను ప్రసన్నం చేసుకునేందుకు బంగారు పుష్పాలు అవసరం లేదు. ఆ మాటకు వస్తే అసలు పుష్పాలు లేకున్నా పర్వాలేదు, భక్తితో గరికను సమర్పిస్తే చాలు, మన మనసులోని కోరికలను నెరవేరుస్తాడు ఆ గణపతి. భక్త సులభుడైన గణపతి పూజకి మూర్తి లేకున్నా పసుపు ముద్దతో గణేశుణ్ణి చేసి ఆరాధించిన వరాలను ఇచ్చే అభయప్రదాత వినాయకుడు. వినాయక పూజలో గరికనే ఎందుకు ఉపయోగించాలి అనే దానికి ఒక వృత్తాంతం ఉన్నది. అది ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాము. గరికను ఎందుకు ప్రాధాన్యం అనేది ఒక పురాణ కథ అయితే ఉన్నది. పూర్వము అనలాసురుడనే రాక్షసుడు తన రాక్షస ప్రవృత్తితో అందరినీ హింసించసాగాడు. అతను అగ్ని స్వరూపుడు. తన కంటికి ఎదురుగా వచ్చిన దేనినైనా సరే బూడిద చేయగల సమర్థుడు. అనలాసురుని బారి నుండి తప్పించుకునేందుకు మార్గాలన్నీ మూసుకుపోగా దేవేంద్రుడు వినాయకునిని శరణు కోరాడు. తన తండ్రి పరమేశ్వరుడు గరళాన్ని మింగినట్లుగానే వినాయకుడు అనలాసురుణ్ణి మింగివేశాడు. అగ్నితత్వం గల అనలాసురుణ్ణి మింగడం వల్ల వినాయకుని ఉదరంలో తాపం కలిగింది. ఎన్ని ఔషధాలు వాడినా తాపం తగ్గలేదు. చివరికి పరమేశ్వరుని సలహా మేరకు ఇరవై ఒక్క గరికలను ఆయన శరీరం మీద కప్పడంతో ఆ తాపం తగ్గిందని ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అందువల్ల గణేశుని పూజలో ఉపయోగించే పత్రిలో గరికకు అంత ప్రాధాన్యం వచ్చింది. తమిళనాడులో వాడవాడలలో కనిపించే గణేశుని ఆలయాల్లో స్వామివారికి గరికను ప్రతిరోజు సమర్పిస్తారు. గరిక నత్రి దోషాలను హరిస్తుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. నా వీడియోలో ఏ పార్ట్ నచ్చిందో కామెంట్ చేయండి. లైక్ చేయడం.